నెల్లూరు జిల్లా సంగంలోని స్థానిక జడ్పీ హైస్కూల్ గురుకుల పాఠశాలలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ విద్యార్థినులకు స్వీయ రక్షణపై అవగాహన కల్పించారు. ముందుగా రూపేష్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో కరాటే మాస్టర్ నరేష్ విద్యార్థినులకు కరాటే, మార్షల్ ఆర్ట్స్ పై శిక్షణ ఇచ్చారు. విద్యార్థినులు తమకు తాము రక్షణ కల్పించుకునేలా తయారవ్వాలని సూచించారు. శారీరకంగా బాగుంటేనే మానసికంగా, మేధోపరంగా బాగుంటారని చెప్పారు. ఆపద వేళల్లో ఎవరి మీద ఆధారపడకుండా విద్యార్థినులు మార్షల్ ఆర్ట్స్, కరాటే వాటిపై పట్టు సాధించాలని తెలిపారు. ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదని, అత్యవసర సమయాల్లో పోలీసు మీ వెంటే ఉంటారని భరోసా ఇచ్చారు. అంతేకాకుండా విద్యార్థులు సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈ పార్ట్లో తగలాలి. తగిలినప్పుడు ఆ మన బలం, మన స్ట్రెంత్ని బట్టి ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి ఆ మనిషి చనిపోవడం కానీ స్పృహ కోల్పోవడం జరుగుతుంది. అంటే వీకెస్ట్ పాయింట్ ఆఫ్ సూర్య చక్రమార్ 1 2 3 4 5.
Take position, standard active position తీసుకో బాగా. అది దగ్గరుండి కొట్టలేరు, బాడీ స్ట్రెచింగ్ అయింది.
నాస్కమార్ 1 జటర్ మార్ 1.
చూడు, నువ్వు అటు చూడు, నీ మూమెంట్ నువ్వు ఉండు.
Ready position.
Once again
నువ్వు గొంతు పట్టుకో. స్టెప్ 1, స్టెప్ 2, అడుగు ముందుకు వేయాలి.
అది స్టెప్ 1, అడుగు ముందలకేయండి. Wise one person with hold the all persons and open the gate. You are feeling this one. నువ్వేం చేయాలి? అది next step 2. Yes, very good. Step 2. మళ్ళీ చెయ్యి ప్యాకలే వాళ్ళు ఆగిపోయింది.
Take position.
Step 1
మీరు నవ్వితే ఆడ కూడా నవ్వులాట అయిపోతుంది. సరేనా? సీరియస్గా చేయండి అందరూ.
కాళ్ళకి పెట్టుకున్నాడు. సరే అని చెప్పి మళ్ళీ ఇంకొక అరగంట ఆగినాక, సార్ సార్ నాకు వెనకాలు కూడా చల్లగా ఉన్నాయి, నాకు వెనకాలు కూడా లోపల పెట్టుకునేదానికి అవకాశం అయింది అని అన్నాడు. ఓనర్ గారు నేను నాకు చలి ఎక్కువగా ఉంది, నేను తల పెట్టుకుంటాను. ఎవరు ఏ మగాడు కూడా రాకూడదు, అర్థమైందా? అట్లా ఉంటేనే మీ మీద అఘాయిత్యాలు జరగకుండా ఉంటాయి. లేదు లేదా మా తిరుపతిలో ఉండేది ఈ ఎర్రబండ క్యాంపుల మాదిరి అయింది. క్వాలిటీ ఏంటంటే పగులేమో అత్యధిక పండిస్తుంది.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.